Hello everyone, I am Doctor SUJITHA, senior homeopathy consultant in MEDY nine Hospitals. స్త్రీలను ఎక్కువగా వేధించే సమస్యల్లో endometriosis కూడా ఒకటి. ఇది సాధారణంగా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు వారిని ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. అయితే జనరల్గా ఈ ప్రాబ్లం అనేటటువంటిది estrogene హార్మోన్ పైన డిపెండెంట్గా ఉంటుంది కాబట్టి మెనోపాజ్ దశ దాటినటువంటి వారిలో ఈ సమస్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. సంతానోత్పత్తి వయసు స్త్రీల్లోనే ఈ endometriosis సమస్య ఎక్కువగా ఉండడం వల్ల ఈ సమస్య ఉండేటటువంటి వారిలో ఇరవై నుంచి యాభై శాతం వరకు సంతానలేమి సమస్యకు ఇది దారితీస్తూ ఉంటుంది. ఈ endometriosis సమస్య రిలేటెడ్గా చూసుకున్నట్లయితే మనకి దీన్ని నెగ్లిజెన్స్ చేసుకున్న ఇబ్బంది. సంతానలేమి కాకుండా ఓవేరియన్ సిస్టులు, ఓవేరియన్ క్యాన్సర్సు, ఎడినోకార్సినోమా ఇలాంటి సమస్యలకు కూడా ఇది దారితీస్తూ ఉంటుంది. అందుకే ఈ endometriosis సమస్య గురించి తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. యూటిరస్లో ఉండేటటువంటి లోపలి పొరలు ఎండోమెట్రియం అనే కణజాలంతో కప్పబడి ఉంటాయి. ఎప్పుడైతే ఈ ఎండోమెట్రియం కణజాలం గర్భాశయం వెలుపల పెరుగుతుందో దీన్నే endometriosis అంటారు. ఇది జనరల్గా గర్భాశయం గోడలపైన, ఫాలోపియన్ ట్యూబ్స్ పైన, అండాశయాలపైన, మూత్రాశయం ఇంకా జీర్ణకోశం, పొత్తి కడుపులో ఉండేటటువంటి ఇతర అవయవాలపైన పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇలా ఉండేటటువంటి ఎండోమెట్రియస్ ఎండోమెట్రియం కణజాలం యూటిరస్ లోపల లేయర్స్లో ఉండే ఎండోమెట్రియం కణజాలం మాదిరిగానే ప్రతి menstruation టైంలో వృద్ధి చెంది ఋతుస్రావం సమయంలో అక్కడే ఉండిపోవడం వల్ల పక్కన ఉన్న కణజాలంపై ప్రభావం చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన శరీరంలో ఉండేటటువంటి రోగ నిరోధక వ్యవస్థ ఈ ఎండోమెట్రియం కణజాలాన్ని ఒక గాయంలా భావించి సరిచేయడానికి ప్రయత్నిస్తుందో అక్కడ ఒక మచ్చ ఏర్పడి దానివల్ల అవయవాల ఆకారంలో మార్పులు వస్తూ ఉంటాయి. దీనివల్ల తీవ్రంగా పొత్తి కడుపులో నొప్పి, సంతానలేమి సమస్య వస్తూ ఉంటుంది. endometriosis రావడానికి గల కారణాలు చూపి చూసుకున్నట్లయితే ఋతుస్రావం అనేది సాధారణ దిశలో ప్రవహించకుండా తిరోగమించి ఫాలోపియన్ ట్యూబుల్లోకి వెళ్ళడం, లింఫాటిక్ వ్యవస్థ ద్వారా ఎండోమెట్రియం కణజాలం ఇతర భాగాల్లోకి వ్యాపించడం, దీంతో పాటు హార్మోన్ల అసమతుల్యతలు, రోగ నిరోధక వ్యవస్థలో ఉన్న వైఫల్యాలు, వంశపారంపర్యత ఇవన్నీ కూడా endometriosis డెవలప్ అవడానికి గల కారణాలు. endometriosis ఉండేటటువంటి వారిలో లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? జనరల్గా menstruation టైంలో చూసుకున్నట్లయితే ఎక్కువ రక్తస్రావం అవడం, లేకపోతే ఎక్కువ రోజులు రక్తస్రావం అవడం, two menstruations in between and మనకి బ్లడ్ ఫ్లో అనేటటువంటిది ఉండడం, దీంతోపాటు తీవ్రంగా పొత్తి కడుపులో నొప్పి రావడం, వికారంగా ఉండడం, వాంతులు, ఇంకా నీరసం అనేది ఉండడం. ఎప్పుడైతే పెద్ద పేగు అనేటటువంటిది ఈ ప్రాబ్లంకి లోనవుతుందో తీవ్రమైనటువంటి కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, విరేచనాలు, ఇంకా మలబద్ధకం, ఇంకా రక్తస్రావం కావడం ఇలాంటి సమస్యలు ఉంటాయి. మూత్రాశయం పైన దీని ఎఫెక్ట్ ఉన్నప్పుడు మూత్రంలో రక్తం పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ endometriosis సమస్య ఉండేటటువంటి వారిలో చాలా మందిలో దీర్ఘకాలం పాటు పొత్తి కడుపులో నొప్పితో బాధపడుతూ ఉండడం వల్ల అత్యవసరంగా హిస్టెక్టమీ అంటే మనకి గర్భసంచిని తొలగించే ఆపరేషన్లకి చేయాల్సినటువంటి అవసరాలు పడుతూ ఉంటాయి. ఈ endometriosis సమస్య ఉన్నట్లయితే ఓన్లీ లాప్రోస్కోపీ చేయించడము, దీని ద్వారా దీన్ని తొలగించుకోవడం అనే శస్త్రచికిత్స మాత్రమే ఉంటుందనే అపోహ ఉంటుంది.
హోమియోలో ఇచ్చే జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ చికిత్సా విధానం ద్వారా మనం ఎర్లీ స్టేజెస్లో endometriosis ని ఐడెంటిఫై చేసుకున్నట్లయితే ఇది పొత్తి కడుపులోని ఇతర అవయవాలపైన పెరగకుండా అండ్ రిపీటెడ్గా మనకి స్టమక్ పెయిన్ రావడం అనేది తగ్గించుతూ హార్మోన్ల అసమతుల్యతను సరిచేసి శస్త్రచికిత్సల అవసరం లేకుండా ఈ endometriosis సమస్యను నివారించుకోవచ్చు. దీంతో పాటు ఏర్పడే సంతానలేమి సమస్యను కూడా మనం అధిగమించడానికి హోమియోలో ఉండే జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది ఏ విధమైన శస్త్రచికిత్సలు అవసరం లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హెల్ప్ చేస్తుంది. endometriosis సమస్య ఉండేటటువంటి వాళ్ళు డెఫినెట్గా మీరు సెకండ్ ఒపీనియన్ని ఒకసారి మెడినైన్ హాస్పిటల్స్లో తీసుకోవచ్చు. Thank you for watching.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.